ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ పద్మావతి అలివేలు మంగా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవతానుగ్రహేణ మనస్సంకల్పిత సిద్ధిరస్తు. శ్రీ వేణుగోపాల స్వామి సమేత శ్రీ పరివార భవానీ శంకర స్వామి దేవతానుగ్రహేణ మనస్సంకల్పిత సిద్ధిరస్తు. ఉత్తరోత్తరాభివృద్ధిరస్తు. అఖండ విద్యాధికార సిద్ధిరస్తు. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
बोलो गजानन महाराज की जय, राजा रामचंद्र भगवान की जय, बोलो पवन सुत हनुमान की जय, गोपाल कृष्ण भगवान की जय, भोला शंकर भगवान की जय, नमः पार्वती पते हर हर महादेव शंभो शंकर।
రామ కళ్యాణ రామ రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ కోదండ రామ రామ కళ్యాణ రామ. రామ సీతాపతి రామ నీవే గతి రామ సీతాపతి రామ నీవే గతి రామ నీకు మ్రొక్కితి రామ నీకు చిక్కితి రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ కోదండ రామ రామ కళ్యాణ రామ. రామ నీ మాటే మాట రామ నీ బాటే బాట రామ నీ మాటే మాట రామ నీ బాటే బాట రామ నాతో మాటాడు రామ నీతో మాట రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ కోదండ రామ రామ కళ్యాణ రామ.
రామచంద్ర భగవానికి జై, సీతారామచంద్ర భగవానికి జై. ఆహా, రామాయణము ఎంత పావనంగా ఉన్నది. కేవలమున్ పుణ్యకాంత కృతి నాయకయున్ శ్రీ విష్ణు భాగవతులు సభావర్తులు నా కవిత్వ భాగ్యము పండే, నా కవిత్వ భాగ్యము పండే అని ఈ విధంగా ఆదిభట్ల నారాయణ దాస్ గారు, హరికథా పితామహులు గారు ఇంత చక్కగా వివరించారు. ఆనందమానందమాలించినను బా. రామాయణము చదివినా విన్నా తరించిన మానవ జన్మ తరిస్తుంది. ఆనందమానందమాలించినను బాల జానకి రాఘవుల సచ్చరిత్రము చాలా. ఆనందమానందమాలించినను బాల జానకి రాఘవుల సచ్చరిత్రము చాలా ఆనందము. ఆ రాజన్యవరుడు ఆ ఆ ఆ ఆ రాజన్యవరుడు దశరథుడయోధ్యకు నేడు. రాజన్యవరుడు దశరథుడయోధ్యకు నేడు. సౌజన్యనిధి వాడి సరి ఇంద్రుడుంగాడు. సౌజన్యనిధి వాడి సరి ఇంద్రుడుంగాడు. ఆనందమానందమాలించినను బాలజానకి రాఘవుల సచ్చరితము చాలా ఆనందము. ఆ సరయూ నది తీరాన కోసల దేశానికి రాజధాని అయినటువంటి అయోధ్య నగరాన్ని పరిపాలించాడు, పరిపాలిస్తున్నాడు మన దశరథ మహారాజు. అతి ధైర్యవంతుడు, పరాక్రమవంతుడు, బలవంతుడు అయినటువంటి మన దశరథ మహారాజుకి ముగ్గురు భార్యలు, కౌసల్య, సుమిత్ర, కైకేయి. వీరే కాక రాజునకు మూడు వందల యాభై మంది భార్యలు ఉన్నారట. అయితే పరరాజ్యం మీదికి దండెత్తినప్పుడల్లా ఆ దేశ రాజకుమార్తెలను వివాహం ఆడేవాడు. పూర్వం పరశురాముడు ఈ రేజ దేశ రాజలోకంపై ఇరవై ఒక్క మార్లు దండెత్తినాడు. అయితే ఆయనకు ఒక నియమం ఉండేది, చిన్నవారిని, ఆడవారిని, అప్పుడే పరిణయం చేసుకున్న వారిని చంపను అని. అయితే ఆయన వచ్చినప్పుడల్లా దశరథ మహారాజు ఎవరో ఒక కన్య మెడలో తాళి కడుతూ కనిపించేవాడు. అలా ఆయన ప్రాణాలు నిలబెట్టుకున్నాడు. కానీ ఎంతటి వారికైనా ఏదో ఒక కొరత పెట్టే ఉంటాడు కదండి ఆ భగవంతుడు. అంతటి దశరథ మహారాజుకి మూడు వందల యాభై మంది భార్యలు ఉన్నా ఏ ఒక్క భార్య అంటూ సంతానం కలగలేదు.
ఇది ఇలా ఉండగా కొద్ది రోజులకు ఆ దేశ రాజ ప్రజలు అందరూ వచ్చి, రాజా, ఈ జంతువులందరూ వేటాడడానికి మన పొంట పంట పొలాలను కాచేస్తున్నాయి అని చెప్పగా దశరథ మహారాజు వేటకై అడవికి వెళ్ళాడు. దశరథుడొకనాడు వేటకై తరలి నట్టడవిలోన, దశరథుడొకనాడు వేటకై తరలి నట్టడవిలోన, నిశీధమున మృగమనుకొని ఒక్క మునిన్ గూల్చె తన శిరాన, నిశీధమున మృగమనుకొని ఒక్క మునిన్ గూల్చె తన శిరాన. రాజునకు ఒక శబ్ద శబ్ద భేది అని విద్య తెలుసు. అంటే శబ్దం విని దానిని భేదించడమే అని అర్థం. అక్కడ ఒక సెలయేరు ప్రవహిస్తుంది. చీకటి పడిపోయింది. విశ్రాంతి తీసుకుందామని ఒక పొద పక్కన కూర్చొని జంతువులు నీరు త్రాగడానికి వస్తే వేటాడుదామని తాపుతో ఉన్నాడు దశరథ మహారాజు. కొద్దిసేపటికి నీటిలో బుడుంగు బుడుంగుమని శబ్దం అయింది. ఏదో జంతువు నీరు త్రాగుతుంది అని గ్రహించి శబ్దభేది బాణ ప్రయోగం చేశాడు. ఒక్కసారిగా ఓ తండ్రి, ఓ తండ్రి, చచ్చితినని మురివిని యుల్గిరేడు బిరానా, ఓ తండ్రి చచ్చితినని మురివిని యుల్గిరేడు బిరానా, ఆ తపసి చెంతకేగి నొచ్చుకొనాతడని ఎకనికరానా, ఆ తపసి చెంతకేగి నొచ్చుకొ అతడని ఎకనికరానా. ఓ తండ్రి చచ్చితిని అని కేక విని పరుగున వెళ్ళాడు దశరథ మహారాజు. తీరా చూస్తే రాజు వదిలినటువంటి బాణం ఒక ముని బాలుని గుండెల్లో దిగబడి ఉన్నది. రక్తం దారుగా కారుతుంది. అయ్యో నాయనా, ఎవరు నీవు? నేను కావాలని అగాత్యం చేయలేదు నాయనా, నన్ను మన్నించు, ఎవరు నీవు అని అడగగా, రాజా, నా పేరు శ్రవణ కుమారుడు. అందులైన వృద్ధులైన నా తల్లిదండ్రులకు తీర్థయాత్రలకు తీసుకువెళ్తుండగా వారు దాహమని అడగగా ఇలా వచ్చి దెబ్బతిన్నాను. దప్పిగొంటిమి, నీరు ద్రావంగదెమ్ము తనయుడాయని ముని తల్లిదండ్రులనగా జప్పగ నీరు ముంచు సడి చేయుమమ్ము చాగొట్టితివు, ఇపోటి పొలపాటు ఇమ్మాటి చావులు నంగన్న తాపసులకు దేగ దెగ తీర్చు పొమ్ము. ఆ ఇలా వచ్చి దెబ్బతిన్నాను సైనా. నా అంధులైన వృద్ధులైన తల్లిదండ్రులను తీర్థయాత్రలకు తీసుకువెళ్తుండగా వారు దాహమని అడిగితే ఇలా వచ్చి దెబ్బతిన్నాను. దురదృష్టవంతులకు మాత్రమే ఇలాంటి మరణములు సంభవిస్తాయి. ఈ జరిగినదేమి కూడా నా తల్లిదండ్రులకు చెప్పకుండా వారి దాహం తీర్చు అని కోరి తలవాల్చాడు శ్రవణ కుమారుడు. జై ఇందిరారమణ గోవింద గోవింద, ఆంజనేయ వరద గోవింద గోవింద. శ్రవణ కుమారుడు చెప్పినట్లుగా నీరు తీసుకొని తన తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళి, అమ్మ నీరు తాగండి అని అడగగా వచ్చినవాడు తమ కుమారుడు కాడని గొంతుతో పోల్చుకొని, ఎవడవురా నీవు, నీరు త్రాగమంటున్నావు, మా కుమారుడేడి, ఎక్కడికైనా పంపించావా లేక ఎక్కడికైనా ఆటలాడుతున్నాడా, చెప్పు. ఎవడవురా మా కొమరుండేడి, ఎవడవురా మా కొమరుండేడి, ఎట్టావు మనెదవు, ఎవడవురా ఎవడవురా ఎవడవురా. మియుల జాగే మియుల జాగే వాడెట మెలగు నీవురా గతమేమి, ఎవడవురా ఎవడవురా ఎవడవురా. గొప్పున నీరు తెచ్చెదనని కొడుకేల తడసను, గొప్పున నీరు తెచ్చెదనని కొడుకేల తడసెను. అబ్బా ఏమయ్యే తనయుడా పుత్రా, అబ్బా ఏమయ్యే తనయుడా సంగతి ముందు చెప్పు, అబ్బా ఏమయ్యే తనయుడా సంగతి ముందు చెప్పు, ఎవడవురా ఎవడవురా ఎవడవురా. చెప్పరా ఎవరు నీవు? అమ్మా తల్లి, నాకు మాటలు రావడం లేదే. శబ్దభేది బాణ ప్రయోగం వల్ల మృగం అనుకొని అయ్యో పొరపాటు జరిగినది, నేను కావాలని అగత్యం చేయలేదు తల్లి అని అడగగా వాళ్ళు అర్థం చేసుకొని, ఏమందుమయ్యో ఎట్టుందుమయ్యో ఎందేగినాడవో కొడుకా, ఏమందువయ్యో ఎట్టుందుమయ్యో ఎందేగినాడవో కొడుకా, ఎందేగినాడవో కొడుకా, మామూల ధనమా మరి నిన్ను గనమా, మామూల ధనమా మరి నిన్ను గనమా, మాకేది దారియో కొడుకా, మాకేది దారియో కొడుకా, దీనుల గుల వెంబరమాల, వినుల గుల వెంబరమాల, విధి నిన్ను వెతికే నా కొడుకా, వెతికే నా కొడుకా, విధి నిన్ను వెతికే నా కొడుకా. ఏమందువయ్యా, ఎట్లుండాలి? మమ్మల్ని అంధులైన వృద్ధులైన మమ్మల్ని కంటికి రెప్పవలే, ఎండకు వానకు గొడ్లు వలె కాపాడుచుండి నా కొడుకు ఇంకా లేడంటే నేను ఎలా బ్రతకాలి? బ్రతుకలేమోరి మేమింకా బ్రహ్మగాత, మా వలనే నీవు కూడా పుత్రా పుత్రాటంచు విడువు ప్రాణములంచు ఆ వృద్ధులు తమ యోగ మహిమన్ దొడంగిరి నడలడిపుడు. ఆ మేము ఎలాగైతే పుత్రా పుత్రా అని మరణిస్తున్నామో నీవు కూడా నీ పుత్రులను దూరం చేసుకొని పుత్రా పుత్రా అని మరణించుగాక అని శాపం పెట్టి తమ యోగ మహిమలతో ఆ వృద్ధులు కూడా మరణించారు. జై ఇందిరారమణ గోవింద గోవింద. ఇదంతా పోల్చుకొని దశరథ మహారాజు అటువైపు ఆనందం, ఇటువైపు దుఃఖం. ఎందుకంటే తమ వల్ల ముగ్గురు మరణించారు, అలాగే తనకు సంతాన సంతానం కలుగుతుంది అని ఆనందంతో ఆయన ఎంతో ఆనందించి తిరిగి తమ రాజ్యానికి చేరుకున్నాడు దశరథ మహారాజు. తిరిగి తన రాజ్యానికి వెళ్ళిపోయాడు దశరథ మహారాజు. వాళ్ళ సన్ వాళ్ళ వంశానికి వశిష్ఠ మహర్షి తన వంశానికి వశిష్ఠ మహర్షి వాళ్ళ గురువు కాబట్టి వాళ్ళ వశిష్ఠ మహర్షిని పిలిపించి సంతాన పుత్రకామేష్టి యాగం జరిపించండి అని కోరగా దశరథ మహారాజు చెప్పినట్లుగా వశిష్ఠ మహర్షి పుత్రకామేష్టి యాగానికి సిద్ధం చేశాడు. గోవింద గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద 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 గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవిందని కొలువరే, గోవిందాయని కొలువరే.
గోవింద గోవిందయని గోవిందాయని కొలువరే. గోవింద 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 గోవింద.
ఏడుకొండలవాడ గోవింద గోవింద, వెంకటరమణ గోవింద గోవింద.
పుత్రకామేష్టి యాగం అంగరంగ వైభవంగా జరిపించాడు. అక్కడ ఒక యజ్ఞగుండంలో నుంచి అగ్నిదేవుడు ప్రవేశించి యజ్ఞ ఒక ప్రసాద పాత్రను స్వీకరించమని తమ ముగ్గురు భార్యలకు అందజేశాడు దశ అగ్ని అగ్నిదేవుడు. అతను చెప్పినట్లుగా ఆ ప్రసాద గుండ ప్రసాద పాత్రను దాంట్లో ఉండే ప్రసాదము అని ఎంతో ఆనందం పట్టలేకపోయి కైకేయి సుమిత్రకు మాత్రమే ఇచ్చి కౌ కౌ కౌసల్య సుమిత్రాదేవికి మాత్రమే ఇచ్చి కైకేయి దేవిని మర్చిపోయాడు. అయితే వాళ్ళు అక్బర్ వాళ్ళు అంతా కలిసిమెలిసి.